అందరికీ నమస్కారం. Rojas Telugu Dairies ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మొక్కపాటి నరసింహశాస్త్రి గారు రచించిన Barister parvatheesam అనే నవలను చక్కగా చెవులారా వినేద్దామండి. అంతకన్నా ముందర నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, నన్ను ప్రోత్సహించండి. ఇంకా ఏమాత్రం ఆలస్యం చెయ్యకుండా నవలలోకి వెళ్ళిపోదామా? Barister parvatheesam నవల మొక్కపాటి నరసింహశాస్త్రి కలం నుంచి వెలువడిన హాస్యంతో కూడిన నవల. ఈ నవల మూడు భాగాలుగా వెలువడింది. ఈ నవలలో ముఖ్య కథానాయకుడైన పార్వతీశం ఒక పల్లెటూరు నుంచి బయలుదేరి ఇంగ్లాండ్ వెళ్లి న్యాయశాస్త్రం అభ్యసించి తరువాత భారతదేశానికి తిరిగి వచ్చి న్యాయశాస్త్రాన్ని ప్రాక్టీస్ చేసి మంచి పేరు సంపాదించి కథ చివరి భాగంలో స్వాతంత్రోద్యమంలో పాల్గొంటాడు. బాల్యంలో చదివిన వాళ్ళు మళ్లీ నెమరు వేసుకోండి, చదవటం ప్రారంభించండి. మాది మొగల్తూరులేండి. మొగల్తూరు అంటే ఏమనుకుంటున్నారో, చరిత్రలో చాలా ప్రసిద్ధికెక్కిన మహానగరం. అక్కడ కోట బురుజులు, విశాలమైన గోడలు చూస్తేనే అది ఎంత పెద్ద పట్టణమో, ఎంత ప్రసిద్ధమైనదో, ఎన్ని యుద్ధాలు చూసిందో, ఎన్ని శత్రు సైన్యాలను సంహరించిందో తెలుసుకుని రాసినవాడెవడూ లేడు. కాని నిజంగా మంచి చరిత్రకారులెవరన్నా ఇక్కడ కూర్చుని ఈ చరిత్ర రాసుంటే ఎన్ని రహస్యాలు బయటపడేవో, మాటుపడిన చరిత్ర రహస్యాలు ఎన్ని వెలుగులోకొచ్చేవో. ఇవన్నీ సరిగ్గా అవగాహన చేసుకుని వ్రాసి ఉంటే మన ఆంధ్రుల చరిత్ర, మొగల్తూరు రాజుల పరాక్రమం, వారి రాజ్యాంగ పద్ధతులు, వారు చేసిన దానధర్మములు ఎన్నెన్ని బయటపడేవో. మా నరసాపురం తాలూకు అంతా ఎంత సంతోషించి ఉండేదో. నేటికి మా రాజులు అంతర్వేదికి వెళ్ళి రథోత్సవం నాడు రథం లాగటానికి ఆ గొలుసు మీద చెయ్యి వేస్తేనే కాని ఎన్ని వేల మంది ప్రయత్నం చేసినా ఆ రథం కదలదు తెలిసినా. అలాంటి మహత్తు ఈనాటికి వారి చేతుల్లో ఉంది అంటే ఆనాడు వారెంతటి వారో ఊహించుకోవచ్చు. అలాంటి ఊళ్ళో జన్మించటం నాకు చాలా గర్వకారణం. మా ఇంటి పేరు వేమూరివారు. వేమూరివారు కూడా మొగల్తూరు పరిపాలకులతో పుట్టినవారే. ఆ స్థానంలో పేరుగన్న విద్వత్ కుటుంబము మాది. ఆ రాజ్యాన్ని తీర్చిదిద్దటంలో, ప్రభువులందర్నీ మంచి మార్గాన నడిపించటంలో, వారిచేత దానధర్మాలు చేయించటంలోనూ, బీదసాదలను కనిపెట్టడంలో మా వాళ్ళు చాలా సాయపడ్డారు.
ఆస్థానంలో పేరుగన్న విద్వత్ కుటుంబము మాది. ఆ రాజ్యాన్ని తీర్చిదిద్దటంలో, ప్రభువులందర్నీ మంచి మార్గాన నడిపించటంలో, వారి చేత దానధర్మాలు చేయించటంలోనూ, బీదసాదలను కనిపెట్టడంలో మా వాళ్ళు చాలా సాయపడ్డారు. ఇప్పటికీ వారి మీద మాకు, మా మీద వారికి ఎంతో గౌరవము, అభిమానము. వారికి ఏ విషయంలో శాస్త్రంలో కానివ్వండి, లౌక్యంలో కానివ్వండి, ఏ సందేహం వచ్చినా తిన్నగా గుర్రబండి వేసుకుని మా తాతగారి వద్దకు వచ్చి ఎంతో భయభక్తులతో వారి సమక్షమందు కూర్చుని వారి సందేహాలను విన్నవించుకుని నివృత్తి చేసుకుని సెలవు తీసుకుని వెళ్లేవారని చాలామంది చెప్పగా విన్నాను. అలాగే మా నాన్నగారిని కూడా గౌరవించేవారు. ఇంక నేను పెద్దవాడినైతే నాకు అటువంటి గౌరవ మర్యాదలే జరుగుతాయని నా తోటి వాళ్లంతా అంటూ ఉండేవారు. సరే, దానికేంలేండి, ఇది ఎప్పుడో జరగబోయే సంగతి. నేను చిన్నప్పుడు ఐదు ఆరు క్లాసుల వరకు అక్కడే చదువుకున్నాను. మా గురువుగారికి అక్కడ అంతమంది పిల్లలున్నా నేనంటే ఎంతో ముద్దు. నన్ను దగ్గర కూర్చోపెట్టుకుని ఎంతో సరదాగా నా చేత అక్షరాలు దిద్దించటం నాకు బాగా జ్ఞాపకం. నాలుగో క్లాస్ అయిన తరువాత నన్ను చదువుకి నర్సాపురం పంపవలెనని మా నాన్న ప్రయత్నం చేస్తుంటే నన్ను విడిచి ఉండలేక అంత దూరం పంపొద్దని, నాకు భోజన సదుపాయం బాగుండదని మా అమ్మ పట్టుపట్టటం చేతను మరో రెండేళ్లు మొగల్తుర్రులోనే కాలక్షేపం చేశాను. మా అమ్మ మాట ఎలా ఉన్నా ఆ ఊరు విడిచిపెట్టడమంటే నాకు ఏదో బెంగ, భయము అనిపించేది. నాకిక్కడ బోల్డంతమంది స్నేహితులు, వాళ్ళందరికీ నేనంటే ఎంతెంతని చెప్పలేని అభిమానం. ఏంరా పార్వతీశం, నువ్వెళ్ళిపోతే ఎలాగరా, నిన్ను విడిచి మేము ఉండలేంరా, మేము నీతోటే వచ్చేస్తాం అనేవారు. ఏడుసార్లేండి, నోరు మూసుకు చదువుకోండి ఇక్కడే, వెర్రి వెర్రి వేషాలేయకండి. నేను నరసాపురం నుంచి పై చదువులకి ఏ రాజమండ్రియో మద్రాసో వెళతాననుకోండి, అక్కడికి మీరెలా రాగలరు? ఎవరుండే చోట వాళ్ళుండాలి కాని అందరూ అన్ని చోట్లకి వెళ్ళగలరేమిటి అంటే ఏ ఎందుకు రాలేవేమిటి అని ఒక మిత్రుడు ప్రశ్నించాడు. అందరూ అన్ని చోట్లకి వెళ్ళగలరేమిటి అంటే ఏ ఎందుకు రాలేమేమిటి అని ఒక మిత్రుడు ప్రశ్నించాడు. నీ మొహం ఏమాత్రం వస్తావో చూస్తాను. నేనమాంతం ఈ కాలువలోకి దూకి ఈ పక్కనుంచి ఆ పక్కకి ఈదు కెడతాను, చేతనైతే నన్ను పట్టుకో చూద్దాం అంటూ కాలువ వైపు పరిగెత్తాను. వద్దురా బాబూ, వెళ్ళకురా, వాడు ఊరికినే అన్నాడుగాని నీతోటి పందెం పరిగెత్తుతాను. వాళ్ళందరూ నా వెనకాలే పరిగెత్తుకొచ్చి నేను నీళ్లల్లో దిగబోతుంటే నన్ను గట్టిగా పట్టుకుని, వద్దురా బాబూ, నీతో మాకు పందెమేమిటి, నీ సంగతి వేరు, మా సందర్భమే వేరు.
ఈ పందెం కోసం నువ్వు నీళ్లల్లో దిగితే మీ నాన్న మమ్మల్నందర్నీ చంపేస్తాడు, ఇంక ఊళ్ళో బతకనివ్వడు, రా పోదాం ఇంటికని నన్నేదో గొప్పగా ఊరేగించి తీసుకెళ్లినట్టు నవ్వుతూ కేరింతలు కొడుతూ సరదాగా తీసుకెళ్లి మా ఇంటి దగ్గర దిగబెట్టారు. వాళ్ళందరికీ నేనంటే అంత అభిమానం. వాళ్లకే కాదు, ఊళ్ళో అశేష జనానికి ఎందుకో నేనంటే ఎంతో అభిమానం. ఏ ఆటల్లోకెళ్ళినా నేను గెలుస్తుండేవాడిని. ఏ జామి తోటల్లోకో ఏ మామిడి తోటల్లోకో వెళ్ళినా అక్కడ యజమానులున్నా నౌకర్లున్నా నాకు బోలెడన్ని కాయలు కోసిచ్చేవారు. నా తోటి కుర్రాళ్ళెవరైనా పొరపాటున ఒక కాయ కోయబోతే హడలగొట్టి పంపేవారు. ఇలా మగాళ్లే కాదు, ఆడవాళ్లందరికీ కూడా నేనంటే ఎంతో ముద్దు. ఇప్పటికీ తలుచుకుంటే ఎంతో సిగ్గుగా ఉంటుంది. నా పుట్టినరోజు వచ్చిందంటే చుట్టుపక్కల ఉన్న ఆడవాళ్లందరూ పేరంటానికి వచ్చి వెళ్ళేటప్పుడు అందరూ నన్ను ముద్దు పెట్టుకుని మరీ వెళ్లేవారు. నాకెంతో అసహ్యంగానూ చిరగ్గానూ ఉండేది. నేనోసారి మా అమ్మతోటి గట్టిగా అన్నాను కూడాను, ఏమిటమ్మా అసహ్యంగాను, వీళ్ళందరూ నన్ను ఇలా ముద్దు పెట్టుకోవటం ఒళ్ళు మండిపోతూను, నేనేమన్నా ఆడపిల్లని అనుకున్నారా ఏమిటి? ఇలా అయితే ఇంక నేనసలు వచ్చే ఏడు పుట్టనే పుట్టను. నువ్వు పుట్టినరోజు చెయ్యొద్దు. నాకెంత చిన్నతనంగా ఉందో తెలుసా? అందులోనూ మరే ఈ వెధవ్వాళ్లంతా కూడా ముద్దు పెట్టుకుంటారేమిటంట? వాళ్ళలా ముద్దు పెట్టుకోవచ్చుటే అమ్మా, వాళ్ళు వెధవ్వాళ్లు కదా, అడిగా ఉండొద్దు అన్నానోసారి. మా అమ్మ వాళ్ళు విరగబడి తెగ నవ్వి మరీ మరీ ముద్దెట్టుకున్నారు. నా చిన్నతనంలో అలా ఎంతో సరదాగా అన్నీ జరుగుతుండేవి. ఆ ఊరు విడిచిపెట్టటం నాకు, నన్ను విడిచిపెట్టటం మా అమ్మకి ఎంత కష్టంగా ఉన్నా కాని నా చదువుకి నరసాపురం వెళ్ళక తప్పలేదు. ఈ ఊళ్ళో ఎన్నాళ్లున్నా లాభం లేదని వాళ్ళు నిశ్చయించి మంచి రోజు చూసి నన్ను నర్సాపురం తీసుకెళ్లి మా మేనత్తగారింట్లో ఒప్పజెప్పి అక్కడ టైలర్ హైస్కూల్లో నన్ను ఫస్ట్ ఫారంలో చేర్పించారు. అప్పటికి మాకెంత దగ్గరైనా నేను నర్సాపురం ఎప్పుడూ చూడలేదు. అక్కడ ఇల్లు, మేడలు, కోర్టు, హైస్కూల్, కాలవ, గోదావరి అన్నీ చూసేటప్పటికీ హడలెత్తింది. నర్సాపురమే ఇలా ఉంటే ఇంకా రాజమండ్రి అవి ఎలా ఉంటాయో అనుకున్నాను. కాని నా ఊహకేమీ అందలేదు. అక్కడి స్కూలు, మాస్టార్లు, పద్ధతులు చూస్తే కొన్నాళ్లు బెదురుగా ఉండేది. ఏ మేస్టారు నా మీద ప్రత్యేక అభిమానం చూపించలేదు.
మా ఊళ్ళకి మళ్ళేను భుజం మీద చెయ్యివేసి దగ్గరగా కూర్చోబెట్టుకోనూ లేదు. ఇదేం మా ఊరా, ఇదేం వీధిబడా, పెద్ద పాఠశాల ఆయను అని కొన్నాళ్లు సరిపెట్టుకున్నాను. ఇక్కడ పిల్లలంతా మా ఊళ్ళకి మళ్ళీ అరుగుల మీద చాపలు చెదర్లు వేసు కూర్చోవటం కాక బల్లమీద కూర్చోవడం, మేస్టారుగారు దూరంగా కుర్చీ మీద కూర్చోవటం, అందుచేతను మా పల్లెటూరు బడిలో ఉండే సామీప్యం పోయి మాకు మధ్యను అనగా మేస్టారికి పిల్లలకి ఎంతో దూరం ఉన్నట్టు అనిపించేది. అయినా ఇక్కడ మేస్టార్లందరూ చాలా మంచివాళ్లు. కుర్రవాళ్లెవ్వరూ అల్లరి చేయకుండా ఆయన చెప్పింది శ్రద్ధగా వింటున్నారా లేదా అని వెయ్యి కళ్లతో కనిపెడుతూనే ఉండేవారు. ఆయన ఎంత జాగ్రత్తగా చూస్తున్నా అల్లరి చేసేవాళ్లు చేస్తూనే ఉండేవారు. ఆ మూల ఈ మూల గణగణలాడుతూ చప్పుడు చేస్తూనే ఉండేవారు. బడి విడిచిపెట్టేసరికి గొల్లుమని ఏలవేసుకుంటూ పిల్లలందరూ బయటికి వచ్చేవారు. బయటికి రావటంతోనే ఎవ్వళ్ల దారిన వాళ్లు ఇళ్లకు పోకుండా గుంపులు గుంపులుగా కేకలేస్తూ పరిగెడుతూ ఒకళ్ళనొకళ్ళు సరదాకి కిందకి తోసేస్తూ అల్లరి చేసేవాళ్లు కొందరు, మరికొందరు బంతి ఆడుకునేవారు. ఇలా రకరకాలుగా ఎంతో సరదాగా నవ్వుకుంటూ కేకలేసుకుంటూ ఆడుకుంటూ ఉంటే నాకు చాలా కులాసాగా ఉండేది. కొన్నాళ్లు నేను ఏ ముఠాలోనూ చేరకుండా ఓ పక్కగా నుంచునో అరుగుమీద కూర్చునో ఈ వేడుక చూస్తూ ఆనందించేవాణ్ణి. కాని అట్టే రోజులు పిల్లలంతా నన్ను కూర్చోనివ్వలేదు. నన్ను కూడా బలవంతాన్ని లాక్కుని వెళ్లేవారు. ఒకడు బంతి పుచ్చుకుని నన్ను కొట్టేవాడు. నేను తప్పనిసరిగా ఆ బంతి మళ్లీ వాడి మీదకు విసరవలసి వచ్చేది. అలా విసిరి పారిపోతుంటే మళ్లీ బంతి వచ్చి నా వీపుకు తగిలేది. ఇలా తప్పనిసరిగా బంతి ఆట ఆడవలసి వచ్చేది. ఈవేళ ఈ బంతి ఆట అయితే మరొక రోజున ఉప్పట్టీలోకి లాక్కుపోయేవారు. ఇలా వారం రోజులు గడిచేసరికి ఎవరూ పిలవకుండానే నేను ఆటకి తయారయ్యేవాణ్ణి. అన్నిట్లోకి నాకు చెడుగుడి అంటేనే ఎక్కువ సరదాగా ఉండేది. అందుచేతను ప్రతిరోజూ నేను చెడుగుడు గుంపులోనే చేరి రెండు మూడు మాసాలయ్యేసరికి మంచి చెడుగుడి ఆటగానిగా తయారయ్యాను. గమ్మత్తేమిటంటే మా ఊళ్ళోనూ అక్కడ బడిలోనూ ఎరుగని కొత్త వింత ఇక్కడ కనిపెట్టాను. సంవత్సరమంతా అయిపోయి డిసెంబర్లో సెలవులిచ్చే ముందు క్లాస్ పరీక్షలతో పాటు కొంచెం ముందు వెనుకలను ఈ ఆటలన్నింటిలోనూ పోటీలు జరిపేవారు. గెలుపొందిన జట్టుకి బహుమతులిచ్చేవారు. ఆ జట్టులో కూడా మరీ మంచి ఆటగాడికి ప్రత్యేక బహుమతి ఇచ్చేవాళ్లు. నేను చేరిన సంవత్సరం మా జట్టు గెలవటమే కాకుండా అందులో మొదటి బహుమతి నాకు వచ్చింది.
ఇలా వస్తుందని నేనెన్నడూ అనుకోలేదు. ఈ బహుమతి ప్రదానానికి స్కూల్ పిల్లలందర్నీ పరీక్షా హాల్లో కూర్చోబెట్టి సభ జరిపి మా జిల్లా కలెక్టర్ గారిని పిలిపించి వారి చేత బహుమతులు ఇప్పించారు. ఒక్కొక్కళ్ళ పేరే చదువుతుంటే ఆ కుర్రవాళ్లు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళటం, వారిచ్చిన బహుమతి అందుకోవటం, వారికొక నమస్కారం చేసి వెనక్కి తిరిగి రావటం, ఇది ఏర్పాటు. ఈ క్రమమంతా రెండు రోజుల ముందుగానే మా మాస్టర్ గారు మాకు నేర్పారు. అంచేత అక్కడేమీ కంగారు పడకుండా అంతా సహజంగానే జరిగిపోయింది. ఎటొచ్చి ఆ పిల్లవాళ్ల పేర్లు చదివినప్పుడు, వాడు బహుమతి అందుకుంటున్నప్పుడు హాలంతా దద్దరిల్లేటట్లు అక్కడ చేరిన విద్యార్థులంతా చప్పట్లు కొట్టేవారు. తక్కిన వాళ్ళందరికీ ఎలా ఉండేదో తెలియదు కాని నా పేరు పిలవగానే నేను లేచి వెళుతుంటే ఆ చప్పట్ల ధ్వనికి నేనెంతో పొంగిపోయి గాల్లో తేలిపోతున్నట్లే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను. అక్కడ నేలమీద నడిచాననే నమ్మకం ఇప్పటికీ లేదు. ఆ పైన కలెక్టర్ గారు నా కేసు చూసి మందహాసం చేసి గుడ్ బాయ్ అని నా వీపు తట్టారు. దానితో సంతోషం పట్టలేక నేను పరవశుణ్ణై ఈ మాట మరీ గాల్లో తేలిపోతూ నేను కూర్చున్న చోట్లో గభీమని చతికిలు పడ్డాను. నా పక్కనున్న కుర్రవాళ్లంతా నన్నక్కడే కౌగులించుకున్నారు. కొంచెం చెప్పటానికి సిగ్గేస్తున్నది కాని అయినా చెప్పక తప్పదు. ఆ సంవత్సరం ఆటల్లోనే కాకుండా చదువులో కూడా నాకు మొదటి బహుమతి వచ్చింది. ఆ సంగతి నాకు అప్పటి వరకు తెలియనే తెలియదు. ఇంకా ఆ రోజు నాకు మరీ ఆనందం కలిగించిన విషయం మరొకటుంది. ఆ సభలోకి మా ఊర్నుంచి మా నాన్న, ఆ ఊరు మాస్టర్ గారు ఎప్పుడొచ్చారో తెలియదు కాని సభ ముగిసిన తర్వాత అందరూ లేవగానే మా నాన్న, మా ఊరు మాస్టర్ గారు పక్క వాళ్ళందర్నీ తప్పించుకుని నా దగ్గరకొచ్చి నన్నెత్తుకుని ముద్దాడారు. దాంతో దగ్గరున్న పిల్లలంతా చప్పట్లు కొడుతూ నవ్వుతుంటే నాకెంతో సిగ్గొచ్చి ఆనందంతో కళ్ళనీళ్లు కూడా వచ్చాయి. ఇలా ఎంతో సంతోషంగా రెండు మూడు సంవత్సరాలు గడిచిపోయాయి. నేను మూడో ఫారంలో ఉండగా ఒక తమాషా జరిగింది. సంవత్సరం ఆఖరి కావస్తుండగానే స్కూళ్ల ఇన్స్పెక్టర్ గారు మా స్కూల్ పరీక్ష చేయటానికొచ్చారు. అంతకు ముందు రోజున మమ్మల్నందర్నీ మంచి బట్టలు కట్టుకుని మరిచిపోకుండా తలగుడ్డలతో రమ్మని చెప్పారు. స్కూలంతా ఎంతో నిశ్శబ్దంగా ఉంది. మాకు తుమ్మడానికి దగ్గడానికి కూడా భయంగా ఉంది. మా మేస్టర్ గారు ఎంతో గంభీరంగా మా క్లాసులో అటూ ఇటూ తిరుగుతూ మమ్మల్ని జాగ్రత్తగా ఉండమని, అడిగిన ప్రశ్నకు భయపడకుండా సమాధానం చెప్పమని మమ్మల్ని పదే పదే హెచ్చరిస్తూ ఉండగా ఇన్స్పెక్టర్ నెమ్మదిగా క్లాసులోకొచ్చారు.
మా మేస్టర్ గారు గబుక్కున వారి దగ్గరకు వెళ్ళి నమస్కరించి నెమ్మదిగా కుర్చీ దగ్గరకు తీసుకొచ్చి దయచేయమన్నారు. ఇన్స్పెక్టర్ గారు రావడంతోనే మా మేస్టార్ గారు చెప్పినట్లు క్లాస్ పిల్లలమందరము లేచి వారికి నమస్కారం చేస్తూ నిలబడ్డాము. ఇన్స్పెక్టర్ గారు వారి కుర్చీ మీద కూర్చుని సిట్ డౌన్ బాయ్స్ అని మమ్మల్ని ఆజ్ఞాపించారు. మేమందరం కూర్చున్నాం వారి కేసు చూస్తూ. ఆయన బాగా పెద్దవారు, ముసలివారిలా కనపడ్డారు. కుర్చీ మీద బాసనపట్టా వేసుకుని కూర్చుని నెత్తిమీద తలగుడ్డ తీసి బల్లమీద పెట్టారు. పక్కనే భయపడుతూ నిలబడ్డ మా మేస్టారుతో ఏదో మాట్లాడుతూ రెండు నిమిషాలైన తరువాత పిల్లవాళ్లను ప్రశ్నలు వేయటం మొదలుపెట్టారు. ఆయన బాగా నలుపు, కొంచెం లావు. ఆయన శరీరం నలుపుతో సంతోషపడక నల్లకోటు కూడా తొడుక్కొచ్చారు. ముఖం మీద తిరగలి గంట్లలాగా అమ్మవారు పోసిన మచ్చలున్నాయి. చాలనట్లు ఓ కన్ను బాగా మెల్ల. ఆయన క్లాస్ కేసు చూస్తుంటే ఎటువైపు చూస్తున్నది మాకర్థం కాలేదు. మాక్కొంచెం నవ్వొస్తున్నా బలవంతాన ఆపుకుని భయభక్తులతో కూర్చున్నాం. ఆయన ఒక కుర్రవాడి వైపు తిరిగి సైన్స్ పాఠంలో ఏదో ప్రశ్న వేశారు. ఆయన ఎవర్నడిగింది తెలియక పక్కనున్న కుర్రవాడు గబుక్కున లేచి నుంచుని సమాధానం చెప్పాడు. ఆయనకు విపరీతమైన కోపం వచ్చి అటు తిరిగి, వెధవా, నిన్నెవరడిగారు అన్నారు. వాడు గజగజలాడుతూ చతికిల పడుతుండగా ఆ పక్కవాడు నిలబడి చేతులు కట్టుకుని వణికిపోతూ, నేనసలు కిక్కురు మనలేదండి అన్నాడు. దాంతో క్లాసంతా విరగబడి నవ్వడం మొదలెట్టారు. మా మేస్టారు గారికి కోపం భయం ఎక్కువై బెత్తం పట్టుకుని నోరు ముయ్యండ్రా అని పళ్ళు కొరుకుతూ క్లాసు మధ్యకు వచ్చారు. ఇన్స్పెక్టర్ మండిపోతూ లేచి నుంచుని బల్లగుద్ది సైలెన్స్ అని అరిచారు. ఆ ఉరుముకి మేమంతా హడలిపోయి మాట్లాడకుండా కూర్చున్నాం. ఇన్స్పెక్టర్ గారు ఆ కోపంతోనే మరికొన్ని ప్రశ్నలు వేశారు. మళ్లీ కుర్రాళ్లు కంగారు పడకుండా వారు ప్రశ్నలు వేసిన కుర్రాడి పేరు మేస్టారు గారు పిలవడంతో పొరపాటు లేకుండా సరియైన వాడే సరియైన సమాధానం చెబుతూ వచ్చాడు. దానితో వారు కొంచెం శాంతించి ప్రసన్నులై ఇంకా ఏదో ప్రశ్నలు వేస్తూ నాకేసి తిరిగి నన్నో ప్రశ్న అడిగారు. నేను కొంచెం పరాగ్గా చూస్తూ కూర్చున్నాను. ఇంతలో మేస్టారు గారు నా పరాకు చూసి, ఏం పార్వతీశం, నిన్నే వారేదో అడుగుతున్నారు, చెప్పమన్నారు. నేను గబుక్కున చేతులు కట్టుకుని లేచి నిలబడ్డాను. వారి ప్రశ్న వినిపించుకోలేదు. ఇంతలో ఇన్స్పెక్టర్ గారు, కాంతి కిరణం పడితే పరావర్తనం చెందుతుంది అంటే అది వెనక్కి తిరుగుతుంది అన్నారు.
నాకింకా పరధ్యానం పోలేదు. ఇందాక చెప్పడం మర్చిపోయాను, వారిది బట్టతల సన్నగా మెరిసిపోతోంది. ఆ క్షణంలో మా క్లాస్ పాక కప్పులో నుంచి సూర్యకిరణం వారి నెత్తిన పడి పరావర్తనమైంది కాబోలు. ఇన్స్పెక్టర్ గారు వారి ప్రశ్న మళ్లీ చెప్పగా నేనేమీ ఆలోచించకుండా బట్టతలండి అన్నాను. క్లాస్ గొల్లుమన్నారు. మా మేస్టార్ గారు మొహం మొత్తుకున్నారు. ఇన్స్పెక్టర్ గారు ఒళ్ళు మండి తలగుడ్డ నెత్తిమీద పెట్టుకుని క్లాసులోంచి వెళ్ళిపోయారు. క్లాసంతా నిశ్శబ్దం. ఇన్స్పెక్టర్ ఖాళీ చేసిన కుర్చీలో మా మేస్టార్ గారు చతికిలబడి ఎదురుబల్ల మీద మోచేతులు ఆనించి రెండు చేతులు నెత్తిన పెట్టుకుని, పార్వతీశం, నా కొంప తీసేశావురా, నీకిలాంటి దుర్బుద్ధి పుట్టిందేవరా ఇవాళ? నీవేదో తెలివైనవాడువని ఇన్నాళ్లు మురిసిపోతుంటే ఇలా చెప్పాలని ఎలా తోచిందిరా నీకు? ఇంతకీ నా కర్మం కాలింది, నా రోజులు బాగాలేవు అని విచారిస్తుంటే మాకందరికీ ఏడుపొచ్చినంత పనయింది. ఇంతలో భోజన సమయం అయిందని గంట మోగింది. మా మేస్టారు గారు దిగాలు పడి అలాగే కూర్చున్నారు. మేమంతా నిశ్శబ్దంగా బయటికి జారిపోయాం. ప్రియ నేస్తాలు, ఇక్కడితో Barister parvatheesam నవలలోని మొదటి భాగం పూర్తయింది. ఈ నవల కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, నన్ను ప్రోత్సహించండి. ఇట్లు మీ రోజారమణి. ధన్యవాదాలు.